అందరికీ నమస్కారం అండి. వేస్ట్ బేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు బయటకు వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లు లోపల పోయి చూద్దామండి. గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ అండి. ఇల్లు వచ్చి నూట యాభై గజాల్లో ఉంటాయండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టేక్ కట్టదని డోర్ చెప్పడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. బోర్ ఉందండి. నార్త్ బేస్న మనకు గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే హాల్ అండి. హాల్లో టూ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ బేస్న డోర్ ఇవ్వడం జరిగిందండి. పాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి హాల్లో. ఇల్లు సైజ్ వచ్చేసి ముప్పై నలభై ఐదు అండి డైమెన్షను. టోటల్ హాల్ ఏరియా అండి. మనం బెడ్రూమ్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టోటల్ వర్క్ అయితే అయిపోయిందండి. న్యూ కన్స్ట్రక్షన్ అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూంలో చూద్దామండి ఇప్పుడైతే. పైన ఫాల్ సీలింగ్ అండి రూమ్లో. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. బాత్రూమ్ అండి. బాత్రూంలో మొత్తం లుక్ అయితే ఇలా ఉందండి. బాత్రూమ్ కూడా ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ నుండి చెప్తాను. ఇల్లుకు మాత్రం రేట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూంలో మాత్రం ఇలా అయితే ఉందండి. టోటల్ లుక్ అండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి కామన్ బాత్రూంలో. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇలా ఉందండి లుక్ అయితే. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ మా పైన ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ ఏరియా మాత్రం ఇలా ఉందండి. మన హాల్లో వెళ్ళి చూద్దామండి. మళ్ళీ ఈస్ట్ బేస్న డోర్ ఇవ్వడం జరిగిందని చెప్పాను కదండి. ఈస్ట్ బేస్న మనకు బయట లుక్ ఎలా ఉందో చూపిస్తాను. టోటల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పాలు పొక్కించుకొని ఇంట్లో వెళ్ళిపోవచ్చండి. ఈస్ట్ బేస్న లుక్ అండి. ఇంకా కూడా మన గల్లీ ఇవ్వడం జరిగిందండి. మనం ఇప్పుడు పూజా గది దగ్గర పోదామండి. పూజా గది అండి. పూజా డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా అయితే ఉందండి.
విండోస్ ఇవ్వడం జరిగిందండి పూజ గదిలో. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్ అండి. కిచెన్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా అండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్ కూడా మనకు బయటికి వెళ్ళడానికి డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. నియర్ బై మనకు సంస్కృతి కాలేజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.